BhaktiOne ప్రేక్షకులకి నమస్కారం. మన నిత్య జీవితంలో ఎందరినో చూస్తూ ఉంటాం. కొద్ది సంపదలు రాగానే చాలా గర్వం, పరీక్షలు బాగా పాసైతే గర్వం, పదవిలో ఉంటే గర్వం, నన్ను మించిన వాళ్ళు వేరొకరు లేరు అనుకోవడం. మరి ఈ స్థితి నుంచి మానవ ధర్మాల వైపు మరల్చాల్సిన ఎవరు? ఒక పౌరాణిక కథ కానీ, ఒక గురువు కానీ, ఒక ప్రవక్త కానీ, తల్లిదండ్రులు కానీ చేయాలి. ఈ పౌరాణిక కథలు తల్లిదండ్రులు, గురువు, ప్రవక్తలు చేసే పనంతా అవే చేస్తున్నాయి. ఇప్పుడు వింధ్య పర్వతం అనగానే మనందరికీ విన్నాం చాలాసార్లు. వింధ్య పర్వతం ఎప్పుడూ అనుకునేదట తను చాలా గొప్పది అని. నిజమే, కానీ దానికి ఒక అసూయ మనసులో వచ్చింది. ఎవరిని చూస్తే వింధ్య పర్వతానికి అసూయ అంటే మేరు పర్వతాన్ని చూస్తే. ఎందుకు మేరు పర్వతం పైన అసూయ? సూర్యుడు మేరు పర్వతం చుట్టూ తిరుగుతున్నాడు, రోజూ చూస్తోంది వింధ్య. సూర్యుడు నా చుట్టూ ఎందుకు తిరగడు అని ఆమె మనసులో ఆవేదన. మేరు పర్వతం కన్నా నేను ఏ విధంగా తక్కువ దాన్ని? ఒకసారి సూర్యుడిని అడ్డగించి, సూర్య భగవానుడా, నువ్వు మేరు పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నావు, నా చుట్టూ ఎందుకు తిరగవు అని అడిగింది. సూర్యుడు సమాధానం చెప్పకుండా గమనంలో వెళ్ళిపోయాడు. అది చాలా తీరని అవమానంగా అనుకుంది వింధ్య. మళ్ళీ కొంతకాలం అయిన తర్వాత ఈ మేరుపై అసూయ రోజు రోజుకి రోజు రోజుకి దినదిన ప్రవర్ధమానం అవుతుంది. భారత కథలో దుర్యోధనుడు పతనానికి మూల కారణం అతను అసూయే అంటాడు. పాండవుల రాజ్యం చూస్తూ పాండవుల వైభవాన్ని చూసి మానధనాఢ్యుడైన భూపతి సహింపగ నోచునే సపత్నుల వృద్ధియు ఆత్మహానియునంటాడు. అభిమానవంతుడైన ఒక రాజు తన సవతి సోదరులు వృద్ధి పొందుతుంటే చూసి భరిస్తాడా? అందుకోసం ఏం చేశాడు అసూయ మూలంగా? శకుని, జూదం, పాండవులు, ఈ మొత్తం కథంతా మనకు తెలుసు. చివరికి ఏమైంది? కౌరవ వంశ నాశనానికి మూలమయ్యాడు కేవలం అసూయతో ఉన్నటువంటి దుర్యోధనుడు. కాబట్టి ఇక్కడ కూడా ఈ వింధ్య అసూయ పెరిగి పెరిగి ఎలాగైనా సరే మేరు పర్వతాన్ని అడ్డం కొట్టాలనుకుని సూర్యుడిని ఆపి, నువ్వు మేరు పర్వతం చుట్టూ తిరగద్దు, నా చుట్టూ తిరగమంటుంది. అయితే సూర్యుడు చెప్పాడు, అమ్మ నేను ఎవరి చుట్టూ తిరగడం ప్రశ్న కాదు, ఇది విధి విహితం, విధిలో ఉంది, నేను తిరగాల్సిందే, నా గమనం ఆగిపోతే చాలా ప్రమాదం, మొత్తం అంధకారం అవుతుంది, లోకాలన్నీ ముల్లోకాలు చీకట్లు అవుతాయి, ప్రజలకు నానా ఇబ్బందులు పడతారు, ఇది ధర్మం కాదు అని చెప్పాడు. అయినా అసూయ పెరిగిపోయిన వింధ్య ఏం చేసిందంటే, ఈ సూర్యుడు నా మాట వినకపోయినా, ఈ మేరు పర్వతం నాకు అడ్డంగా నిలిచినా కూడా నేను పెరిగిపోతాను, నన్ను ఎవరేం చేస్తారు అని వింధ్య పర్వతం ఆకాశం అంతైతే ఎదిగిపోయింది. ఎప్పుడైతే వింధ్య పర్వతం ఆకాశం అంతైతే ఎదిగిపోయిందో అన్ని చోట్ల చీకట్లు అంధకారాలు వ్యాపించాయి, సూర్య చంద్ర గమనాలు ఆగిపోయాయి. ఏం చేయాలో తెలియట్లేదు, ముల్లోకాలు అల్లకలోలం అవుతున్నాయి. బ్రహ్మాది దేవతలకు ఏం చేయాలనేనో పరిస్థితి వస్తే ఎవరు దీనికి పరిష్కారం చూపించగలరు? ఈ అసూయాగ్రస్తుని మనసు మార్చి ఆ అసూయ నుంచి గర్వం నుంచి వాడి బుద్ధి ఎవరు మార్చగలరు అని ఆలోచించారట. వాళ్ళకి ఎంతమంది ఋషులు తలుచుకున్నా కూడా ఒక అగస్త్య మహర్షి వాళ్ళ కళ్ళ ముందు కనిపించాడు. ఎందుకంటే కాలకేయులు అనేటువంటి రాక్షసులు సముద్రంలో దాగి అందరినీ బాధిస్తూ సముద్రంలో దాగినప్పుడు వాళ్ళని వధించే మార్గం ఏది అంటే ఒక అగస్త్యుడు మాత్రమే చేయగలడు అన్నప్పుడు ఆ సముద్రపు జలాల్ని అవపోసన పట్టినటువంటి అగస్త్యుడు కాలకేయులు అనేటువంటి రాక్షసుల నుంచి లోకానికి విముక్తి కలిగించాడు. కాబట్టి ఈ వింధ్య గర్వాన్ని అణిచేవాడు ఎవరు అంటే అగస్త్య మహర్షిను అని అందరూ మునులు, ఋషులు, దేవతలు వచ్చి అగస్త్యుని ప్రార్థించారట. మహర్షి, లోకానికి పెద్ద విపత్తు వచ్చింది, వింధ్య దాని గర్వం కొద్దీ ఆకాశం అంతా ఎదిగిపోయింది, దాని మూలన లోకాలన్నీ చీకట్లు వ్యాపించాయి. ఈ ప్రమాదం నుంచి, ఈ ప్రణయం నుంచి, ప్రళయం నుంచి ఎవరు రక్షిస్తారంటే నువ్వే మమ్మల్ని రక్షించాలి అని. అప్పుడు అగస్త్యుడు అనుకున్నట్ట, సరే లోకానికి మేలు చేయడానికి ముందుకు రావాల్సిందే, లోక శ్రేయస్సే ప్రపంచం అందరికీ విశ్వ కళ్యాణాన్ని ఇస్తుంది అనుకుని భార్య అయిన లోపాముద్రతో కలిసి మెల్లిగా వింధ్య పర్వత ప్రాంతం వైపు నడుచుకుంటూ వచ్చాడు. ఈ కొందరు అహంకారం, గర్వం ఉన్న వాళ్ళకి వివేకం చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇంత అహంకరించిన వింధ్య అగస్త్యుడు లోపాముద్ర సహితంగా ఎందుకు ఇటు వస్తున్నాడు అని ఆలోచించలేకపోయింది. తను విరోధపడ్డా సూర్యుడు పంపించాడా? తను అసూయ చెందుతున్నటువంటి మేరు పర్వతం పంపించిందా? దేవతలు ఎవరైనా పంపించారా? ఇది దేనికి అనే ఆలోచన లేకుండా అగస్త్యుడే వస్తున్నాడంటే నాకు ఎంత ఆనందం, నా పర్వతం దగ్గరికి అగస్త్యుడు వచ్చాడు అని పరమానంద పడిపోయి అగస్త్య మహర్షికి అర్ఘ్యపాద్యాది విధులన్నీ నిర్వహించి అతిథి మర్యాదలన్నీ చేసి వంగి నమస్కరించింది. వంగి నమస్కరించడమే, వంగడమే, వింధ్య పర్వతం వంగడమే లోకానికి కావాల్సింది. అగస్త్యుడు అన్నట్ట, వింధ్య నువ్వు చాలా గొప్పదానివి, మహర్షిని నన్ను ఎంతో అతిథి మర్యాదలు చేశావు, వంగి నమస్కరించావు, ఇలాగే వంగునుండు, నేను దక్షిణాపదం వైపు వెళ్తాను, మళ్ళీ వస్తాను, వచ్చినప్పుడు నువ్వు లేదు కానీ నువ్వు ఎత్తు ఎదిగిపోయావు అనుకో, నేను నా భార్యతో కలిసి ఇవన్నీ పర్వతాలు దాటలేను కదా, నేను వృద్ధుణ్ణి కదా అంటే, అవును స్వామి నిజమే అంది నమస్కరించి. వింధ్య పర్వతం వంగింది. అగస్త్యుడు దక్షిణాపదం వెళ్ళి మళ్ళీ వెనక్కి అసలు తిరిగి రాలేదు. అంటే ఈ వింధ్య గర్వాన్ని ఎవరు అణచగలిగారు అంటే ఒక అగస్త్య మహర్షి లాంటి వాడు మాత్రమే అణచగలిగాడు. ఈ గర్వమే లేకపోతే వింధ్య పర్వతం వింధ్య పర్వతంలాగే ఉండేది, మేరు పర్వతం మేరు పర్వతంలాగే సూర్యుడు భ్రమణం జరుగుతూనే ఉండేది. అంటే లోకానికి విపత్తు తెచ్చే గర్వం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆ గర్వం అణగారిపోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. దానికి ఎవరో ఒకళ్ళు ప్రయత్నపూర్వకంగా ఒక సాధనంలాగా మనకు కనిపిస్తారు. ఈ అగస్త్యుడు లోపాముద్ర మనస్సుల్లో నిజంగానే వింధ్య పర్వతం యొక్క అహంకారాన్ని తగ్గించాలి అనే ప్రేరేపణ కల్పించినవాడు భగవంతుడు, దేవతలు ఎవరైనా కావచ్చు. కాబట్టి ఒక మంచి పని చేయడానికి ఎవరు ప్రోత్సహించినా నిర్మోహమాటంగా ముందుకొచ్చే ఆ గర్వాన్ని అణచడం అనేది గొప్ప మానవీయ ధర్మం. మనం ఈ లోకంలో చూస్తూ ఉంటాం, కొందరు సంపదలు రాగానే వాళ్ళంత గొప్పవాళ్ళు లేరని తక్కిన వాళ్ళని చాలా అగౌరవపరుస్తూ ఉంటారు. బంధుత్వాల్లో, స్నేహాల్లో ఇటువంటివి ఎన్నో మన నిత్య జీవితంలో చూస్తూ ఉంటాం. ఒకనాటి రాజవంశాల గురించి కానీ, ఒకనాటి వివాహ వ్యవస్థ గురించి కానీ చూసినప్పుడు ఈ అహంకారాలు, గర్వాలు ఎంత ప్రమాదమో మనకు అర్థమవుతూనే ఉంటుంది. కాబట్టి యువతరం ఈ వింధ్య గర్వం అనగానే ఆ వింధ్య పర్వతం గురించి మనం నేర్చుకునేది ఏమిటి అని కాదు, అక్కడ వింధ్య పర్వతం కాదు అంశం, గర్వం అనేది అంశం. ఈ గర్వాన్ని అణచాల్సిన అవసరం సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉంది అనేటువంటి ఉపదేశాన్ని ఈ వింధ్య పర్వత గర్వం అనే సంగతి మనకి కథ ద్వారా అద్భుతంగా చెప్తున్నారు. ఈ కథ భారతంలో ఉంది. అగస్త్య మహర్షి యొక్క గొప్పతనం, అగస్త్య మహర్షి యొక్క ప్రత్యేకత ఈ గొప్ప కార్యాన్ని చేపట్టడానికి ముందుకొచ్చినటువంటి అగస్త్య మహర్షి యొక్క శక్తి సామర్థ్యాలు, అంతేకాకుండా అహంకారంతో గర్వంతో లోకానికి ఎంత కీడు కలిగించగలరో వింధ్య లాంటి వాళ్ళు అని ఒక హెచ్చరిక కూడా ఈ కథ మనకి తెలియజేస్తుంది. ఇలాంటి కథలు యువతరం తెలుసుకున్నట్టయితే ఒక జీవన మార్గాన్ని సన్మార్గంగా నడిపించుకునేటువంటి అవకాశం మనకు కలుగుతుంది. పౌరాణిక కథ ప్రతి కథలోనూ ఏదో ఒక పరమార్థం ఉంటుంది అనే సంగతి మనం గ్రహించడం చాలా అవసరం.